ఈ వారం టాలీవుడ్లో ఏమేం జరిగింది? హీరో అప్డేట్స్ నుండి కొత్త మూవీ అనౌన్స్మెంట్స్ వరకు మీకోసం ఫాస్ట్ రీక్యాప్. హీరో Naga Chaitanya గారు నవంబర్ ఇరవై మూడున పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన నటిస్తున్న సినిమా పోస్టర్ను మహేష్ బాబు గారు సోషల్ మీడియాలో విడుదల చేశారు. మైథలాజికల్ థ్రిల్లర్గా వస్తున్న ఈ సినిమా పేరు వృషకర్మ. ఇందులో హీరోయిన్గా మీనాక్షి చౌదరి నటిస్తున్నారు. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న పెద్ది చిత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దానికి కారణం చికిరి చికిరి సాంగ్. ఈ సాంగ్ యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ను సొంతం చేసుకుంది. సిక్స్టీన్ డేస్లో హండ్రెడ్ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకున్నట్లు టీం తెలిపింది. దీంతో రామ్ చరణ్ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. మరోవైపు ఈ సాంగ్లోని హుక్ స్టెప్ కూడా బాగా వైరల్ అవుతుంది. ధనుష్, కృతి సనన్ జంటగా నటించిన తేరే ఇష్క్ మేన్ సినిమా ట్వంటీ ఎయిత్ నవంబర్న విడుదలై మొదటి రోజే ఫిఫ్టీన్ క్రోర్స్ వసూలు వసూళ్లు సాధించడం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. వీకెండ్ కలెక్షన్ మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. అగ్ర కథానాయకుడు బాలకృష్ణ గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వస్తున్న కొత్త సినిమా హ్యాష్ NBK ట్రిపుల్ వన్గా ప్రచారంలో ఉంది. తాజాగా ఈ సినిమా అప్డేట్ను టీం పంచుకుంది. పూజా కార్యక్రమాలతో ఈ ప్రాజెక్ట్ మొదలైనట్లు తెలిపింది. ఈ మేరకు ఒక పవర్ఫుల్ పోస్టర్ను రిలీజ్ చేశారు. గోవాలో జరుగుతున్న ఇఫీ ముగింపు వేడుకల్లో రజనీకాంత్ను సన్మానించారు. నటుడిగా యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈ గౌరవం దక్కింది. వంద వంద జన్మలెత్తినా మళ్ళీ నటుడిగానే పుడతానని, తనకు నటన, సినిమాలు అంటే చాలా ఇష్టమని అన్నారు. ఈ ప్రయాణంలో తనకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రవితేజ, శ్రీలీల జంటగా నటించిన మాస్ జాతర సినిమా నవంబర్ ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తాజాగా ఈ సినిమాను నెట్ఫ్లిక్స్లో నవంబర్ ఇరవై ఎనిమిది నుండి స్ట్రీమింగ్ కానున్నట్లు ప్రకటన వచ్చింది. హీరో కార్తీ, హీరోయిన్ కృతి శెట్టి కాంబోలో అన్నగారు వస్తారు అనే సినిమా వచ్చే నెల ఆడియన్స్ ముందుకు రానుంది. ఇక డిసెంబర్లో విడుదల కాబోయే సినిమాలు: అఖండ టూ డిసెంబర్ ఐదు, హీరో బాలకృష్ణ నందమూరి గారు. సినిమా పేరు శంబాల, డిసెంబర్ ఇరవై ఐదు, హీరో ఆది సాయి కుమార్ గారు. సినిమా పేరు మోగ్లీ, డిసెంబర్ పన్నెండున విడుదల కానుంది. హీరో రోషన్ కనకాల గారు. సినిమా పేరు స్వయంభు, ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు, హీరో నిఖిల్ గారు.